నా పేరు శ్రీనివాసరెడ్డి, నాదెండ్ల మండలం మాది, పల్నాడు జిల్లా, చిరుమామిళ్ళ గ్రామం. నేను 20 సంవత్సరాలు బట్టి వ్యవసాయం చేస్తున్నాను. ఈ సంవత్సరము 6 ఎకరాలు కాటన్ వేసాను, 3 ఎకరాలు సిల్లీస్ వేసాం. ఈ 4 సంవత్సరాలు బట్టి మిరపతోటలో వచ్చే సమస్యలతోటి మేము తామర పురుగు వల్ల వచ్చేటటువంటి పూత పిందె కాకపోవటము, ఆకులు ఎర్రబట్టము, పై ముడత రావటం జరుగుతుంది. ఈ తామర పురుగు వల్ల మాకు పై ముడత రావటము, పూత పిందె కాకపోవటం వల్ల దిగుబడి బాగా తగ్గి బాగా నష్టాలు వస్తున్నాయి ఈ 4 సంవత్సరాలు బట్టి. ఈ తామర పురుగు వల్ల మేము ఎక్కువ సార్లు మందు వేయబడితే 4 రోజులకు ఒకసారి కొట్టటము, ఎక్కువ దిగుబడి రాకపోవటం, లేబర్ ఛార్జీ పెరగటం వల్ల మాకు బాగా ఆదాయం తగ్గుతుంది. నాకు ఈ పిఏ కంపెనీ 10 సంవత్సరాలు బట్టి తెలుసు. ఈ KEEFUN అనే మందు గురించి నాకు పిఏ కంపెనీ వాళ్ళు వచ్చి కలవటం జరిగింది. ఆ తర్వాత తీసుకొస్తే ఈ పొలం మొత్తానికి వేయటం జరిగింది. మంచి క్వాలిటీ వచ్చింది, పై ముడత లేదు, పూత డ్రాప్ కాలేదు, పిందె బాగా అవుతుంది. ఈ KEEFUN మందు వేసిన తర్వాత నాకు పై ముడత రాలేదు, తామర పురుగు రాలేదు. 15 రోజులకి వ్యవధిలో ఏ మందు వేయకుండా క్వాలిటీ వచ్చింది, మంచి చేను బాగా ఉంది, ఎటువంటి పూత పిందె బాగా రాలకుండా కాపాడుతుంది. నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ KEEFUN మందుని నేను వేసిన తర్వాత నా తోటి రైతులకు చెప్పడం జరిగింది. వాళ్ళు బాగా వేశారు, మనం చెప్పినందుకు ఆ మందు బాగా ఉందని వాళ్ళు చెప్పడం జరిగింది. నేను ఈ మిరప తోట వేసినంత కాలము ఈ KEEFUN మందును వాడటం జరుగుతుంది. నేను ఈ మందును అందించినటువంటి పిఏ కంపెనీకి ధన్యవాదాలు.